రాగులు మన ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలుసు కదా. Ragipinditho ఇప్పుడు ఇడ్లీ తయారు చేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆవాలు, కొంచెం కరివేపాకు, అందులోకి ఆనియన్స్, కొంచెం ఆనియన్స్ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని వేసి
2 నిమిషాలు వేయించుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
క్యారెట్ కూడా బాగా వేగిన తర్వాత అందులోకి ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని, కొత్తిమీర కొంచెము, ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకొని అదే బాండ్లీలో కొంచెం ఆయిల్, ఒక కప్పు రాగిపిండి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేయించుకున్న రాగిపిండిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలోకి వేసి ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక కప్పు రవ్వ, ఒక కప్పు పెరుగు వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటా ఇడ్లీ పిండిలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా ఇడ్లీలు వేసుకునే పిండిలా కలుపుకొని పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలోకి ఈ రాగి పిండి మిశ్రమాన్ని ఇడ్లీలా వేసుకొని స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ మసులుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ను పెట్టి మూత మూసుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, healthy tiffin idli, రాగిపిండి ఇడ్లీ రెడీ అయినట్టే.